Welcome to dot news. నేను ప్రియాంక. ap assembly సమావేశాలు హాట్ హాట్ గా కొనసాగుతున్నాయి. అసెంబ్లీలో రెండో రోజు బడ్జెట్ సమావేశాలు కొనసాగుతున్నాయి. టీడీపీ సభ్యులు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా టీడీపీ సభ్యులు తమ తీరును మార్చుకోలేదు. ప్రతిసారి చేసిన విధంగానే ఈసారి కూడా అసెంబ్లీలో రచ్చ రచ్చ చేశారు. రెడ్ లైన్ దాటి స్పీకర్ తమ్మినేని పోడియంను టీడీపీ సభ్యులు చుట్టుముట్టారు. సభా నిబంధనలకు విరుద్ధంగా టీడీపీ సభ్యులు ప్రవర్తించారు. సభ జరుగుతుండగా విజిల్స్ వేస్తూ అరాచకం సృష్టించారు. సభలో టీడీపీ సభ్యులు స్పీకర్ పోడియం వద్ద నిరసన తెలపడంతో వారిని సభాపతి తమ్మినేని సీతారాం ఒక రోజు పాటు సస్పెండ్ చేశారు. సమావేశాలు ప్రారంభం కాగానే ఏపీ అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, A P advocates clerks welfare fund సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగును ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టింది. అయితే టీడీపీ సభ్యులు కూడా నిత్యావసర ధరల పెరుగుదలపై వాయిదా తీర్మానం ఇవ్వగా స్పీకర్ తిరస్కరించారు. దీంతో స్పీకర్ తీరును నిరసిస్తూ టీడీపీ సభ్యులు పోడియంను చుట్టుముట్టారు. పేపర్లు చింపి స్పీకర్ పోడియంపై విసిరేస్తూ ఈలలు వేశారు. అయితే టీడీపీ సభ్యుల తీరును మంత్రి అంబటి రాంబాబు ఖండించారు. స్పీకర్పై పేపర్లు చింపివేయడం సరైన పద్ధతి కాదని మండిపడ్డారు. మమ్మల్ని అనవసరంగా రెచ్చగొట్టే పనులు చేయవద్దు, ఇష్టం లేకపోతే బయటికి పోండి, లేదా మార్షల్ వచ్చి బయటకు నెట్టేస్తారని హెచ్చరించారు.
మీరు కాగితాలు చించి స్పీకర్ మీద వెయ్యటం అనేది మీరు అవమానకరంగా వ్యవహరిస్తున్నారు. మా సభ్యులను, సభను రెచ్చగొడుతున్నారు. జాగ్రత్త. మరొకసారి చెప్తున్నా.
ఈ గందరగోళం నేపథ్యంలో పదిహేను నిమిషాల పాటు సభను స్పీకర్ వాయిదా వేశారు. సభ తిరిగి ప్రారంభమైన తర్వాత కూడా వాయిదా తీర్మానాలపై చర్చకు టీడీపీ సభ్యులు పట్టుబట్టారు. గవర్నర్ ప్రసంగం ప్రతులను చించి స్పీకర్ పోడియంపై విసిరేశారు. దీంతో టీడీపీ సభ్యులందరినీ ఒక రోజు పాటు సస్పెండ్ చేస్తున్నట్లు స్పీకర్ తమ్మినేని ప్రకటించారు. అయినా కానీ టీడీపీ ఎమ్మెల్యేలు బయటకు వెళ్లకపోవడంతో మార్షల్స్ వచ్చి వారిని బయటకు పంపించేశారు. సస్పెండ్ అయిన ఎమ్మెల్యేల్లో నందమూరి బాలకృష్ణ, అచ్చెన్నాయుడు, నిమ్మల రామానాయుడు, బెందాలం అశోక్, ఆదిరెడ్డి భవానీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, నిమ్మకాయల చినరాజప్ప, గొట్టిపాటి రవికుమార్, ఏలూరి సాంబశివరావు, గణబాబు, వీరాంజనేయ స్వామి, వెలగపూడి రామకృష్ణ, గద్దె రామ్మోహన్ రావులు ఉన్నారు. మొత్తంగా చూస్తే ap assembly సమావేశాలు ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించాలని నిర్ణయించారు. మరి టీడీపీ నేతల గందరగోళంతో ఆ సమావేశాలు సాఫీగా సాగుతాయో లేదో చూడాల్సిందే.